అనగనగా ఒక అడవిలో ఒక చురుకైన కోతి నది ఒడ్డున నివసించేది. అది ప్రతిరోజు చెట్ల నుంచి తీపి పళ్లను ఆస్వాదిస్తూ కొమ్మల నుండి కొమ్మకు సులువుగా ఎగురుతూ ఉండేది. ఒకరోజు నదిలో ఉన్న ఒక మొసలి కోతి పండ్లను ఆస్వాదిస్తున్నట్లు చూసి తాను కూడా కొన్ని పండ్లు తినాలని కోరుకుంది.
కోతి, ఈ పండ్లు చాలా రుచిగా ఉన్నాయా? నాకు కొన్ని పండ్లు పంచితే చాలా బాగుంటుంది.
అవును మొసలి, కానీ నేను అత్యుత్తమ పండ్లను చేరుకోలేను. నీవు నన్ను ఈ నది దాటిస్తే నేను ఆ పండ్లను నీకు తెచ్చి పెడతాను.
మొసలి అంగీకరించింది. కోతి మొసలి వెనుక కూర్చునుంది. నది దాటుతుండగా వారిద్దరినీ మొసలి భార్య చూసింది. మొసలి భార్య మొసలితో ఇలా అంటుంది.
ఆ కోతిని నీటిలోకి తీసుకురండి. దానిని చంపి దాని గుండె తిందాం. కోతి గుండె చాలా రుచిగా ఉంటుంది.
మొసలి సరే అంది. ఎప్పటిలాగే కోతి పండ్లను ఇవ్వడానికి మొసలిపైకి ఎక్కింది. కానీ మొసలి నీటి లోపలికి వెళ్ళిపోతూ ఉంది. ప్రమాదాన్ని గ్రహించిన కోతి మొసలిని అడిగింది. మొసలి అసలు విషయం చెప్పింది. అప్పుడు కోతి వెంటనే
మొసలి, నీకు చెప్పాల్సిన ఒక ముఖ్యమైన విషయం మర్చిపోయాను. నేను నా గుండెను నా చెట్టులో వదిలేశాను. నీవు నన్ను గుండె కోసం వెంబడిస్తే నువ్వు నన్ను చెట్టు దగ్గరికి తిరిగి తీసుకురావాలి.
మొసలి చెట్టు దగ్గరికి తీసుకువెళ్ళింది. ఒడ్డున చేరిన వెంటనే కోతి మొసలి వీపు నుంచి దూకి ఒక ఎత్తైన చెట్టు పైకి ఎక్కింది. మొసలి యొక్క మూర్ఖత్వం మీద నవ్వుకుంది. మొసలి తాను మోసపోయినట్లు గ్రహించి నిరాశతో నీటిలోకి వెళ్ళిపోయింది. కోతి తన పండ్లను ఆస్వాదిస్తూ తన చెట్టు మీద సురక్షితంగా, సంతోషంగా ఉండిపోయింది.